సనాతన ధర్మం పేరుతోటి మను ప్రజల మీద రుద్ది కుల వ్యవస్థని పటిష్టం చేయటానికి అంటరాంతరం కుల వ్యవస్థ అత్యాచారాలని బలపరచడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి అలాంటి శక్తులే ఈ మధ్య గడప లోపలే కులం గడప బయటకు వస్తే హిందువులం అంటూ హిందూ మత దురహంకారాన్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు ఒకవైపు కొన్ని దేశాల్లో ముస్లిం మతోన్మాదం ఎట్లయితే ప్రజల్ని అక్కడ పీడిస్తుందో మన దేశంలో హిందూ మతోన్మాదం మైనారిటీలతో సహా మొత్తం హిందువులను కూడా పీడిస్తున్నది కుల వ్యవస్థని అణిచివేసి కుల అణగారిన పొలాలను అణిచివేయటానికి ఈరోజు ఈ మను శాస్త్రం సనాతన ధర్మం పేరుతోటి కుల దురహంకారాన్ని పెంచేదానికోసం ప్రయత్నం జరుగుతున్నది అందుకే పొలగాలను వ్యతిరేకిస్తున్నారు ఆ శక్తులు అలాగా రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నారు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేకుండా చేస్తున్నారు మహిళల్ని అణిచివేసడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రకంగా అణగానే కులాలని మహిళల్ని అణచివేయటమే ఈ మనుధ మనధర్మంలో ఉన్నటువంటి అసలైనటువంటి సారం అందుకని దీని ప్రత్యామ్నాయంగా సమధర్మం కుల వ్యవస్థ నిర్మూలన సమధర్మం అంటే కుల వ్యవస్థ నిర్మూలనే అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూలే చెప్పినటువంటి ఒక సామాజిక ధర్మం ఈ అదే ఈరోజు కేవీపీఎస్ కానీ డిఎస్ఎంఎం కానీ సమధర్మాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి ఒకవైపు సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది మరొక ఈ సమధర్మాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకొని వస్తున్నది ఈ సందర్భంలో కులాల మధ్య చీలికలు పెట్టి ముఖ్యంగా దళితుల మధ్య చీలికలు పెట్టి మాలా మాదిగ పేరుతోటి ఒక వైషమ్యాల పెంచే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తున్నది ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కేటగరైజేషన్లో ఎస్సీల్ ఉపకులాలను గుర్తించమని సచివాలయాల దగ్గర పెట్టినటువంటి లిస్టులు చూస్తే ఆ లిస్టుల్లో చాలా అవకతవకలు కాదు అన్యాయం కూడా కనిపిస్తుంది ఒక్కల వాళ్ళ బదులు ఇంకొకళ్ళు వేయటం ముఖ్యంగా క్రిస్టియన్ల పేరుతోటి దళితులను తీసుకుపోయి బీసీల్లో కలిపేయటం దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాము వాళ్ళు హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా దళితులు దళితులే అంతరాంతరం పోవటం లేదు కుల వివక్ష పోవట్లేదు దాడులు ఆగటం లేదు క్రైస్తవుల పేరు పెట్టినా జరుగుతున్నాయి హిందువులని పేరు పెట్టుకున్న జరుగుతున్నాయి కాబట్టి హిందువుల క్రైస్తవుల దాని నిమిత్తం లేకుండా దళితులను దళితులుగానే గుర్తించాలి దళిత క్రైస్తవులందరినీ కూడా ఎస్సీలుగానే పరిగణించాలి ఈ రకమైనటువంటి వివక్షత మతం పెడితే వివక్షత చూపెట్టి దళితులకు అన్యాయం చేయొద్దని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఈ లిస్టులన్నీ కూడా సరిచేయాలి ఎస్సీలు కాని వాళ్ళని బీసీలు చేసుకొచ్చి కొన్ని చోట్ల ఎస్సీల్లో చేర్చేస్తున్నారు ఎక్కడో కర్ణాటకలో ఎస్సీలు కూడా కొన్ని కులాలని చిన్న పేరు ఒక అక్షరం రెండు అక్షరాల తేడా ఉంటే అటువంటి ఆ తేడా సాధించి ఇక్కడ ఎస్సీల కింద పెట్టేస్తారు అంటే ఎస్సీల సంఖ్యను కురించడానికి తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది తద్వారా రిజర్వేషన్లు కూడా కొద్ది గొప్ప ఏదో ఉంటే అవి కూడా అవకాశం కూడా లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది అందుకని ఈ సచివాలయాల దగ్గర పెట్టిన లిస్టులు అన్నింటిని కూడా పబ్లిక్ స్క్రూట్ని ఎవరికూ చూసుకోవట్లేదు పబ్లిక్ స్క్రూట్ని పెట్టి మొత్తం అందరినీ కూడా ఎస్సీలని నిజమైనటువంటి ఎస్సీలుగా వాళ్ళకి న్యాయం జరిగే దానికి రాష్ట్ర ప్రభుత్వం తొందరపడి ఆ లెక్కల ఆధారంగా మొత్తం గందరగోళం చేయకుండా చేయాలి దానికి చట్టబద్ధత ఇప్పుడు ఉన్న పరిస్థితులు అటువంటి సర్వేలకి లిస్టులకి చట్టబద్ధత లేదు ఇప్పుడు జనాభా లెక్కలు కూడా రాబోతున్నాయి జనాభా లెక్కలు ఇంకా స్పష్టంగా వస్తుంది కాబట్టి దళితులకి మతం పేరుతో చేస్తున్నటువంటి అన్యాయాన్ని జరగకుండా సరిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం దళిత గిరిజనులకి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంత కృష్ణ శుభాకాంక్షలు చేస్తూ ఉన్నాం ఈ శుభాకాంక్షలతోటి కుల త్రై పోరాట సంఘం మన రాష్ట్రంలో దేశంలో అనేక మహనీయుల యొక్క జీవిత చట్టాలతోటి జీవిత సత్యాలతోటి అట్లానే ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాల మీద ఒక అవగాహన కల్పించడం కోసం ఒక చర్చనియడం కోసం ఈ రెండు వేల ఇరవై ఐదు డైరీ తీసుకొస్తా ఉన్నాం ఈ డైరీ యొక్క ఉద్దేశం ఏదైతే కులవక్షత్రయ పోరాట సంఘం తొంభై ఎనిమిదిలో మహనీయుల స్ఫూర్తి ఏర్పడిందో ఆ మహానీయుల యొక్క స్ఫూర్తితోటి వస్తున్నటువంటి అనేక రకాల సమస్యల మీద పనిచేసే క్రమం కేవి చేస్తూ ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో కుల నిర్మణం జరగాలని చెప్పి అన్నాడు దాంతోపాటు కుల వ్యవస్థ నాశనం కావాలని చెప్పి అన్నాడు కానీ ఈనాటి కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నటువంటి పాలకులు కుల వ్యవస్థని పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప కుల వ్యవస్థ లేపలు చేయడం కోసం ఏమాత్రం కూడా ప్రయత్నం చేయట్లేదు అందుకోసంగా కుల వ్యవస్థకు వ్యతిరేకంగా కేవిప్పేస్తూ అనేక సమస్యల మీద పనిచేసేటువంటి క్రమం చేస్తూ ఉంది రెండోది ఈ దేశంలో రాష్ట్రంలో దళితులపై దుర్మార్గం యొక్క దాడులు కొనసాగుతూ ఉన్నాయి అత్యాచారాలు కొనసాగుతూ ఉన్నాయి ఈ దాడుల్లో అత్యాచయాలు చేస్తుంది ఏదైతే అధికారులు ఉన్నాయంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తుంటే వాళ్ళని కాపాడ కోసం ఈ చట్టాన్ని ఉపయోగిస్తారు తప్ప దళిత గిరిజనుల్ని కాపాట కోసం ఈ చట్టాలను ఉపయోగించట్లేదు అందుకోసం ఈ చట్టాలను ప్రతిష్ట చేసుకునే క్రమం కేవీప్స్ చేసే ఉద్యమం చేస్తూ ఉంది మూడోది ఈరోజు దేశంలో రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయింది ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి ప్రభుత్వ సమస్యలను కాపాడుకోవాలి రిజర్వేషన్ని కాపాడుకోవాలని చెప్పి లక్ష్యంతో కేవీపీ స్పందించే క్రమంలో ఈనాటి కేంద్ర హోంశాఖ మంత్రిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగాన్ని అపవాసం చేసే విధంగా లౌక్యవాన్ని అపవాస చేసే విధంగా దుర్మార్గమైన పరిస్థితుల్లో అంబేద్కర్ని పోల్నాడాడు ఇలాంటి విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దేశంలో ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి అమిత్ షా మేము కోరుతా ఉన్నాం ఈ కేంద్రంలో బీజేపీ వెంటనే ఆయన్ని భద్రాపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం మాల్యాత్రి యాత్రి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి